అందరికీ నమస్కారం. ఈ రోజు మనం మన చరిత్రలోని ఒక చాలా ముఖ్యమైన ఘట్టం గురించి తెలుసుకోబోతున్నాం. భాష ఆధారంగా మన దేశంలో ఒక రాష్ట్రం ఎలా ఏర్పడింది? అవును, అదే ఆంధ్ర రాష్ట్రం ఏర్పాటు కథ. ఈ ఒక్క సంఘటన భారతదేశ రాజకీయ పటాన్ని శాశ్వతంగా మార్చేసింది. ఆ ప్రయాణం ఎలా సాగిందో వివరంగా చూద్దాం.
మిమ్మల్ని ఒక ప్రశ్న అడుగుతాను. భారతదేశంలో భాష ఆధారంగా ఏర్పడిన మొట్టమొదటి రాష్ట్రం ఏది? బహుశా చాలామందికి సమాధానం తెలిసి ఉండొచ్చు. కాని అది ఎలా జరిగింది? ఆ ప్రశ్నకు సమాధానం వెనుక ఒక పెద్ద ఉద్యమం, ఎన్నో త్యాగాలు, ఒక తీవ్రమైన రాజకీయ పోరాటం ఉన్నాయి. ఆ కథేంతో ఇప్పుడు చూద్దాం.
ఈ మొత్తం కథను మనమొక 5 భాగాలుగా విడగొట్టుకుని అర్థం చేసుకుందాం. ఫస్ట్, అసలు ఈ ఆలోచన ఎలా పుట్టింది? తరువాత దానికి ప్రభుత్వం నుంచి ఎలాంటి వ్యతిరేకత ఎదురైంది? ఆ తరువాత ఉద్యమాన్ని మలుపు తిప్పిన ఆ కీలక ఘట్టమేంటి? ఫైనల్గా ఒక రాష్ట్రం ఎలా పుట్టింది? ఇంకా దాని ప్రభావం ఇప్పటికీ ఎలా ఉందో కూడా చూద్దాం.
సరే, మొదటి భాగంలోకి వెళ్దాం. అదే ఒక ఆలోచన బీజం. అసలు తెలుగు మాట్లాడేవాళ్లందరికీ కలిపి ఒక ప్రత్యేక రాష్ట్రం కావాలి అనే ఆలోచన ఎందుకొచ్చింది? దాని మూలాలెక్కడున్నాయి? దీన్నే అర్థం చేసుకోవాలంటే మనం కొంచెం వెనక్కి వెళ్ళాలి, బ్రిటిష్ వాళ్ల టైంలోకి. అప్పుడు మన కోస్తాంధ్ర, రాయలసీమ ప్రాంతాలన్నీ మద్రాస్ ప్రెసిడెన్సీలో ఉండేవి. సమస్య ఏంటంటే ప్రభుత్వ ఉద్యోగాల్లోగాని పరిపాలనలోగాని అంతా తమిళం మాట్లాడేవాళ్లదే హవా. మన తెలుగు వాళ్లకి పైకి రావాలంటే, అంటే మంచి చదువులు చదవాలన్నా ఉద్యోగాలు సంపాదించాలన్నా చాలా కష్టంగా ఉండేది. సరిగ్గా ఈ వివక్ష నుంచే, ఈ వెనుకబాటుతనం నుంచే ఆ నిప్పు రగిలింది. మా భాషకి, మా సంస్కృతికి ఒక గుర్తింపు కావాలి, మాకంటూ ఒక రాష్ట్రం ఉండాలి అనే డిమాండు ఊహించండి 1912లోనే మొదలైంది.
ఈ ఉద్యమం ఏదో రాత్రికి రాత్రే వచ్చింది కాదు, కొన్ని దశాబ్దాల పాటు సాగింది. చూడండి, 1918లో అధికారికంగా కాంగ్రెస్ సంఘం పెట్టడం దగ్గర్నుంచి 1937లో కోస్తా రాయలసీమ ప్రాంతాల మధ్య ఐక్యత కోసం శ్రీబాగ్ ఒప్పందం చేసుకోవడం, స్వాతంత్ర్యం వచ్చాక రకరకాల కమిటీలు వేయడం, చివరికి 1952లో ఉద్యమాన్ని శిఖరస్థాయికి చేర్చిన ఆ సంఘటన వరకు ఈ మైలురాళ్లు మన కథకొక రోడ్ మ్యాప్ లాంటివి.
ఒక పెద్ద లక్ష్యాన్ని సాధించాలంటే ముందు మనలో మనకు ఐక్యత ఉండాలి కదా. అప్పట్లో కోస్తాంధ్ర, రాయలసీమ నాయకుల మధ్య కొన్ని అనుమానాలుండేవి. వాటిని తొలగించి అందర్నీ ఒకే తాటిపైకి తేవడానికి 1937లో శ్రీబాగ్ ఒప్పందం జరిగింది. ఇది చాలా కీలకం. ఈ ఒప్పందం ప్రకారం భవిష్యత్తులో రాష్ట్రం ఏర్పడితే రాజధాని ఒక ప్రాంతంలో పెడితే హైకోర్టు మరో ప్రాంతంలో పెట్టాలి. ఈ హామీతోనే రెండు ప్రాంతాల వాళ్లు కలిసికట్టుగా పోరాటానికి సిద్ధమయ్యారు.
సరే,
స్వాతంత్ర్యం వచ్చింది, ఇక అంతా అయిపోయినట్టే, మన రాష్ట్రం వచ్చేస్తుందని అందరూ అనుకున్నారు. కాని అప్పుడే అసలు అడ్డంకులు మొదలయ్యాయి. కొత్తగా ఏర్పడిన భారత ప్రభుత్వం భాష ఆధారంగా రాష్ట్రాలు ఏర్పాటు చేయడానికి అస్సలిష్టపడలేదు. ఎందుకు? ఆ అడ్డంకులేంటో చూద్దాం. స్వాతంత్ర్యం వచ్చాక కేంద్ర ప్రభుత్వం వేసిన మొదటి అడ్డంకి ఇది. 1948 జూన్లో అసలీ భాషా ప్రయుక్త రాష్ట్రాలు ఏర్పాటు చెయ్యొచ్చా లేదా అని పరిశీలించడానికి sk థార్ అధ్యక్షతన ఒక కమిషన్ను నియమించింది. ఆ కమిషన్ తన రిపోర్ట్లో చాలా స్పష్టంగా చెప్పేసింది. ఏమని? భాష ఆధారంగా రాష్ట్రాలు ఏర్పాటు చేయటం దేశానికి మంచిది కాదు అని. అప్పుడే కదా దేశ విభజన జరిగింది. ఆ గాయాలు ఇంకా పచ్చిగానే ఉన్నాయి. ఈ టైంలో మళ్లీ భాష పేరుతో రాష్ట్రాలు విడదీస్తే దేశ సమగ్రతకు దెబ్బ తగులుతుందని, పరిపాలనా సౌలభ్యమే ముఖ్యం కాని భాష కాదని తేల్చేసింది. ఇది ఆంధ్రుల ఆశలపై నీళ్లు చల్లినట్టయింది. ధార్ కమిషన్ రిపోర్ట్తో ప్రజల్లో తీవ్రమైన నిరసన వ్యక్తమైంది. ఆ ఒత్తిడి తట్టుకోలేక కాంగ్రెస్ పార్టీయే రంగంలోకి దిగింది. జవహర్లాల్ నెహ్రూ, వల్లభాయ్ పటేల్, పట్టాభి సీతారామయ్య ఈ ముగ్గుర్తో ఒక కమిటీ వేసింది. అదే ఫేమస్ jvp కమిటీ. వాళ్ల రిపోర్ట్ ఇంకా గందరగోళం సృష్టించింది. ఒక పక్క దేశం మొత్తం మీద భాషా రాష్ట్రాలు ఇప్పుడే వద్దు, వాయిదా వేద్దామని చెప్పింది. కాని అదే రిపోర్ట్లో ఆంధ్రరాష్ట్ర ఏర్పాటును మాత్రం పరిశీలించొచ్చు అని ఒక చిన్న మినహాయింపిచ్చింది. ఇదొక చిన్న ఆశాకిరణం, కాని స్పష్టమైన హామీ మాత్రం కాదు. చూశారుగా, jvp కమిటీ కూడా సరైన హామీ ఇవ్వలేదు. ప్రభుత్వం కూడా ఏమీ తేల్చలేదు. దీంతో ఆంధ్ర ప్రాంతంలో ఆందోళనలు ఇంకా పెరిగిపోయాయి. ఇక ఇక్కడి నుంచి కథ ఒక విషాదకరమైన కాని చాలా కీలకమైన మలుపు తీసుకుంది. ప్రభుత్వ నిర్లక్ష్యంతో విసిగిపోయిన ఒక గాంధేయవాది పొట్టి శ్రీరాములు గారు ఒక అంతిమ నిర్ణయం తీసుకున్నారు. 1952 అక్టోబర్ 19న మద్రాసులోని బులుసు సాంబమూర్తిగారింట్లో ఆమరణ నిరాహార దీక్ష మొదలుపెట్టారు. ఇది మామూలు నిరసన కాదు, ఒక జాతి ఆకాంక్షల కోసం చేసిన ఒక ఆత్మార్పణ యజ్ఞం.
58, ఒక్కరోజు కాదు, 2 రోజులు కాదు, ఏకంగా 58 రోజులపాటు కేవలం నీళ్లు మాత్రమే తాగుతూ తన ప్రాణాలను పణంగా పెట్టారు. చివరికి 1952 డిసెంబర్ 15న ఆ దీక్ష ఫలించకుండానే పొట్టి శ్రీరాములు అమరులయ్యారు. ఆయన మరణవార్త ఒక దావానలంలా వ్యాపించింది. ప్రజల ఆగ్రహానికి అడ్డుకట్టలేకపోయింది. ఊరూరా నిరసనలు, హింస చెలరేగాయి. రైల్వే స్టేషన్లు, ప్రభుత్వ ఆఫీసులు ధ్వంసమయ్యాయి. పరిస్థితి పూర్తిగా చేయి దాటిపోవడంతో ఇక ఆలస్యం చేస్తే కుదరదని కేంద్ర ప్రభుత్వం గ్రహించింది.
చూడండి, శ్రీరాములుగారు మరణించిన కేవలం 4 రోజుల తర్వాత, అంటే డిసెంబర్ 19న ప్రధానమంత్రి నెహ్రూ పార్లమెంట్లో ఈ చారిత్రాత్మక ప్రకటన చేశారు. ఒక వ్యక్తి త్యాగం ఒక దేశ నిర్ణయాన్నే మార్చేసింది. ప్రకటనైతే వచ్చేసింది, కానీ ఆ తర్వాతే అసలు పని మొదలైంది. ఒక కొత్త రాష్ట్రాన్ని ఏర్పాటు చేసే పరిపాలనా ప్రక్రియ ప్రారంభమైంది.
ఓకే, రాష్ట్రం ఏర్పాటు చేస్తున్నామన్నారు. కాని దాన్ని ఎలా విభజించాలి? ఆస్తులు, అప్పులు, ఉద్యోగులు, సరిహద్దులు, ఈ సమస్యలన్నీ పరిష్కరించాలి కదా. దానికోసం జస్టిస్ వాంచు కమిటీని వేశారు. ఈ కమిటీ మద్రాసు నగరాన్ని కొన్నాళ్లు ఉమ్మడి రాజధానిగా ఉంచాలని సూచించింది. కాని అప్పటి మద్రాస్ ముఖ్యమంత్రి రాజాజీ దానికి అస్సలు ఒప్పుకోలేదు.
ఫైనల్గా అన్ని అడ్డంకులను దాటుకుని 1953 అక్టోబర్ 1న ఆంధ్ర రాష్ట్రం అధికారికంగా అవతరించింది. శ్రీబాగ్ ఒప్పందానికి కట్టుబడి కర్నూలును రాజధానిగా, గుంటూరులో హైకోర్టును ఏర్పాటు చేశారు. ఆంధ్రకేసరి టంగుటూరి ప్రకాశం పంతులుగారు తొలి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు.
ఆంధ్ర రాష్ట్రం ఏర్పాటుతో కథ ముగిసిపోలేదు. నిజానికి అదొక ముగింపు కాదు, ఒక కొత్త ఆరంభం. ఇది మొత్తం దేశానికి ఒక కొత్త దారి చూపించింది. ఆంధ్ర రాష్ట్రం ఏర్పాటు అవ్వగానే అదొక వరద గేటును తెరిచినట్టయింది. దేశంలోని వేరే భాషల వాళ్లు కూడా మాక్కూడా మా భాష ఆధారంగా రాష్ట్రాలు కావాలి అని డిమాండ్లు పెంచారు. దీంతో ప్రభుత్వం దేశవ్యాప్తంగా రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణ కోసం ఒక కమిషన్ వేయాల్సొచ్చింది. అలా భారతదేశ రాజకీయ పటం పూర్తిగా మారిపోయింది.
సరిగ్గా ఇదే సమయంలో మరో ఉద్యమం కూడా రూపుదిద్దుకుంటోంది. అప్పటి హైదరాబాద్ రాష్ట్రంలోని తెలుగు మాట్లాడే ప్రాంతాలను కలిపి ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు చేయాలనే డిమాండ్ బలపడింది. కెవి రంగారెడ్డి, మర్రి చెన్నారెడ్డి లాంటి నాయకులు దీనికి ముందున్నారు. అంటే ఈ కథ భవిష్యత్తులో రాబోయే మరో పెద్ద ఉద్యమానికి కూడా పునాది వేసింది.
ఒక్కసారి మనం వెనక్కి తిరిగి చూస్తే ఈ ప్రయాణంలో కీలకమైన మలుపులువి. ప్రాంతీయ ఐక్యత కోసం శ్రీబాగ్ ఒప్పందం, దాన్ని వ్యతిరేకించిన థార్ కమిషన్, ఆ తరువాత కాస్త ఆశ చూపించిన jvp కమిటీ, ఇలా ప్రతి అడుగు, ప్రతి కమిటీ ఈ రాష్ట్ర ఏర్పాటును నిర్దేశించింది. ఇవన్నీ గుర్తుపెట్టుకోవడం చాలా ముఖ్యం.
చివరిగా ఒక్క ప్రశ్న. ఆంధ్ర రాష్ట్ర ఏర్పాటుతో మొదలైన ఈ భాషాప్రయుక్త రాష్ట్రాల ప్రస్థానం చివరికి మన దేశాన్ని బలోపేతం చేసిందా, లేకపోతే కొత్త ప్రాంతీయ విభేదాలకు, ఘర్షణలకు బీజం వేసిందా? ఇది చరిత్ర మన ముందుంచిన ఒక చాలా పెద్ద ప్రశ్న.